వీడు చూడండి ఎంత చక్కగా సాధువులాగా ఉన్నాడు. వీడు చేసే వాలకాలు చూడండి. స్వామి ఏ ఊరు స్వామి? ఏ ఊరు?
ఏ ఊరేనమ్మా?
ఈ ఊరేనా? మాకు మేము చర్చికి రామంటే మాకు రాణిస్తారా వస్తే? మరి ఇలాగ వెళ్తే రానివ్వరు కదా, బొట్టు కట్టి పెట్టనివ్వరు కదా.
నేను తెల్లబట్టలు వేసుకుని వెళ్తాను.
ఆహా, బొట్లు ఏమైనా తీసేద్వా? ఆహా,
తెల్లబట్టలు వేసుకుని వెళ్తాను. పర్వాలేదు, రానిస్తారు, పర్వాలేదు.
రాణిస్తారా? అదే అంటే మళ్ళీ మళ్ళీ బొట్టు కట్టి మళ్ళీ మాది ఎల్ల లోకల్, ఇది గుండూరుపేట దుక్కు.
మందే ఊరు? రానిస్తారు, పర్వాలేదు. ఆదివారం రానిస్తారు.
రాణిస్తారా?
ఏ ఊర్లో వచ్చినా పర్వాలేదు.
కదా మళ్ళీ బొట్టు కట్టి పెడితే మళ్ళీ రానివ్వరేమో అని.
బొట్టు గట్ట పర్వాలేదు, బొట్టు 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 పర్వాలేదు. బొట్టు అక్కడ చేసి దేవుని ప్రార్థించుకోవడం, ఒక గంటగా ఒక అరగంట అంతా వెళ్ళిపోతాం మళ్ళీ.
అంత వచ్చి మనం ఏం చేయాలి అక్కడ? ఆహా.
పాస్టర్ గారేమో మరి వెళ్ళాం.
మరి మరి ఈ దేవుళ్ళ గట్టి దగ్గరికి వెళ్ళవా మరి? వెళ్ళవా? ఆహా, అంటే ఇవన్నీ వదిలేసి అక్కడికి రావాలి అయితే.
రావాలి. మరి దేవుళ్ళ లోకిస్తేనే రావాలి, లేకపోతే మరి రాకూడదు.
మరి ఇవన్నీ ఇది ఇవన్నీ రాముడు.
ఇప్పుడు వేసేస్తాను, ఇప్పుడు వేస్తున్నా. ఆ రోజు తెల్లబట్టలు వేసుకుని వెళ్ళిపోతాను.
నేను అనేది మరి ఇవన్నీ ఈ బట్టలన్నీ మళ్ళీ ఈ హిందువులకు సంబంధించినవి కదా.
అవును, ఈ శివునికి సంబంధించిన కానీ ఈరోజు ఎప్పుడు బయలుపడతారు.
నేను అనేది అంటే మరి ఇలా వేసుకొని ఇంకా చూస్తే అనరా అంటాను.
ఆ చూసిన సరే అంటే పర్వాలేదు.
అంటే మీరు నెల నెల డబ్బులు ఇస్తామని, డబ్బులు ఇస్తాం కాబట్టి వాళ్ళు ఇటు అనరు.
నెల నెల డబ్బులు ఇస్తాము, తర్వాత ఏదంటే ఒప్పుకోరు.
డబ్బులు ఇవ్వకపోతే ఒప్పుకోడు. <laughs>
పాస్టర్ అది వస్తాను, ఒప్పుకోరు.
డబ్బులు ఇవ్వకపోతే ఒప్పుకోడు. డబ్బులు ఎత్తి ఎలా తిరిగినా ఎలా బట్టలు వేసుకున్నా పర్లేదు.
ఎలా తిరిగినా పర్వాలేదు.
మరి అదేటా?
మరి ఎలాగంటే నాకు రేటు, నాకు గేటు ఉంది ఎక్కడ పోలే పోలే దండుకోపోతే ఎలాగంటే వెళ్ళే పర్వాలేదు. నా
నెలకి ఎంత, వారం వారం ఎంత ఇస్తున్నావు అయితే?
వారం వారం 200 300
వారం 200 300 ఇస్తావా? మళ్ళీ ఏంటి ఎలాగయ్యాను?
మరి అలాగే భగవంతుడు అన్నాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి 200 300 ఇస్తే నువ్వు సంపాదించింది ఒక రూపాయి 100 రూపాయలు, రూపాయి 10 రూపాయలు వేస్తారు ఒక్కొక్కరు.
మరి అదే ఎడతాను అలాగా.
కానీ నేను అనేది మరి ఆ డబ్బులు నీ ఆరోగ్యాన్ని ఉంచుకోవచ్చు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అంటాను.
50 రూపాయలు అంటే మరి వెళ్తాను కదా అని ఇవ్వడం.
అంటే వెళ్ళకుంటే మనది.
ఎలాగంటే అయినా పర్వాలేదు కానీ మరి మా వాళ్ళంతా ఎలాగో వాళ్ళకెందుకు ఇవ్వడం.
మీ ఇంట్లో ఎంతమంది వెళ్తున్నారు?
మా ఇంట్లో 4 మంది వెళ్తాను, అందరూ వెళ్తాను, నేను ఒక్కనే ఈ బట్ట వేస్తాను, పెద్ద మన వాళ్ళు ఐదు.
ఏ ఎక్కడ? ఇక్కడ నర్సంపేటే. ఎక్కడ నర్సంపేటలో?
నర్సంపేట ఎల్ల శాంతమ్మ గుడి కాడ ఇల్లు.
శాంతమ్మ గుడి దగ్గర. శాంతమ్మ గుడి దగ్గర గట్టు మీద ఇల్లా?
గట్టు మీద ఇల్లు ఆ,
అని మీ వాళ్ళందరూ ఈగలు ఒకడే వేస్తున్నావు.
ఒక్కనే వస్తాను వస్తాను.
ఆహా.